నమస్కారం అండి. ఈరోజు ఈ నందలూరులో ఇంత పెద్ద ఎత్తున ఈ open to all South India level carroms పోటీలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ వచ్చారు. కేరళ నుంచి, తమిళనాడు నుంచి, హైదరాబాద్ నుంచి, సారీ, కడప నుంచి అంతా అందరూ కూడా ఇక్కడ వసతి, భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్రీడాకారులు అందరూ కూడా సంతోషంగా ఆడుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి పోటీలు నందలూరులో జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ క్రీడాభిమానం ఎక్కువ, ఆర్గనైజర్స్ కూడా మంచి ఆర్గనైజర్స్, అదేవిధంగా డోనర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి పోటీలను మనము చాలా ఇదిగా గొప్పగా చేపట్టాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తాం.
ముందుగా మన రన్ టీవీ తరఫున మీరు వచ్చి మా రికార్డు తీసుకుని పోవడం అంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే young men's carroms association Nandalur వారి ఆధ్వర్యంలో open to all South India level carroms పోటీల్లో ఈరోజు జరగబోతుంది. ఈ రోజు నుంచి త్రీ డేస్ కంటిన్యూ చేస్తున్నారు. దీంట్లో భాగంగా ఒక నందలూరు మండలం కాదండి, జిల్లా లెవెల్ కాదు, స్టేట్ కాదు, సౌత్ ఇండియా అంటే కనీసం అంటే నాలుగైదు స్టేట్ కలిసి దాన్ని సౌత్ ఇండియా అంటారు. ఇంకా ఎక్కువ ఉండొచ్చు. దాంట్లో భాగంగా ఈరోజు జరుగుతున్న ఈ గేమ్స్లో క్యారమ్స్ను దిగ్విజయం చేయాలి, నందలూరుని నెంబర్ వన్గా చేయాలి స్టేట్లో అని చెప్పి నా ఆలోచన. కాకపోతే ఈరోజు జరిగే ఈ ప్రోగ్రామ్ స్టేట్ స్టార్ట్ డే కాబట్టి స్టార్టింగ్ డే, ఈ డే అనేది ఒకటి కాదు, ఫ్యూచర్ అనేది ఎంతో డెవలప్ చేయాలి, నందలూరుకు మంచి పేరు తేవాలి ఈ రైల్వే ఇన్స్టిట్యూట్ జరగబోతున్న ఈ ప్రోగ్రాము. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలి. కోఆపరేషన్ చేస్తూ దీన్ని సహకరించిన దాతలు సపోర్ట్ చేయాలి. అలాగే గేమ్స్ ఎవరు ఓటమి గెలుపు అనేది సహజమే, దాన్ని చూసుకొని గెలిచి ఓడిపోయినామని కొందరు ఫీల్ కాకుండా గెలిచామని హ్యాపీ ఏం కాదు. ఈరోజు గెలిచినట్టు మళ్ళీ ఓడిపోతాడు. ఇండియా లెవెల్లో కానీ వరల్డ్ లెవెల్ కానీ జరుగుతున్నాయి అన్ని గేమ్స్ కూడా, క్రికెట్ కానీ టెన్నిస్ కానీ ఈ ప్రతి ఒక్క గేమ్ కూడా, కబడ్డీ కానీ, దాన్ని అన్నీ కూడా ఓటమి గెలుపు ఒకటిగా చూసుకొని ఇది కంటిన్యూ చేసుకుంటూ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఈ పెద్ద ఎత్తున చేయాలని నా ఆలోచన, మన నందలూరు మండల వాసులు కూడా ఆలోచన. కాబట్టి దయచేసి దీన్ని సపోర్ట్ చేయాలని అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.